హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ ఏ విధంగా వెయ్యాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. బ్లౌజ్ అంతా స్టిచ్ చేయడం ఒక ఎత్తు అయితే బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేయడం అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఇది వేస్తేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కుదురుతుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, రెండు సైడ్లో పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఇది హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి అనేది స్టార్టింగ్ దగ్గర పట్టుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దానికి హుక్స్ పట్టి అనేది స్టార్టింగ్ పాయింట్ దగ్గర పట్టేసుకొని రెండు కూడా ఇలా కింద టైట్గా పట్టేసుకోండి, రెండు సమానంగా టైట్గా పట్టేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ విధంగా పట్టుకున్నప్పుడు ఫ్రంట్ ఎక్కువ వచ్చినా బ్యాక్ ఎక్కువ వచ్చినా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ చంక దగ్గర రెండు కూడా సమానంగా పట్టేసుకోండి, ముందుది వెనకాలది. అదేవిధంగా హ్యాండ్స్ కూడా ముందుది వెనకాలది సమానంగా పట్టేసుకొని ఒక సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకోండి. అది ఎగ్జాక్ట్గా కార్నర్కి డైరెక్ట్ ఫిట్టింగ్ పైన పెట్టుకోవచ్చు, కానీ ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కాజా పట్టి కదా, రెండు లైన్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, అక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కూడా ఒకదాని దగ్గ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని టైట్గా పట్టేసుకుంటూ ఎగ్జాక్ట్గా కార్నర్కి పట్టేసుకోండి. ఈ విధంగా ఏది కూడా లూజ్ అనేది పట్టుకోవద్దు. కింద ఈ విధంగా తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసరికి ముందుది వెనకాలది సేమ్ రెండు ఒకదానిపైకి ఒకటి పెట్టేసుకోండి. హ్యాండ్స్ కూడా ఒకదానిపైన ఒకటి కార్నర్కి కరెక్ట్గా పెట్టేసుకొని ఎగ్జాక్ట్ కార్నర్కి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం ఫిట్టింగ్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఫిట్టింగ్ కోసం ఒకసారి చూడండి, ఇక్కడ నేను ఎలాంటి మార్కింగ్ అయితే పెట్టలేదు. ఇక్కడ చూస్తే మనకి అక్కడ లైన్స్ అనేవి కనబడుతున్నాయి. ఇప్పుడు వెనకాల భాగం ఉంది కదా, వెనకాల భాగం కంటే ముందు భాగం ఎక్కువ ఉంది చూడండి. ఈ ఎక్కువ ఉన్న పార్ట్ అనేది కట్ చేసుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. రెండు సైడ్లో కూడా కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటే అది ఎందుకు ఎక్కువ వచ్చింది అనేది కటింగ్ వీడియోలో చూడండి ఒకసారి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి నాలుగు ఒకదానిపైకి ఒకటి వచ్చేస్తాయి. ఈ విధంగా తీసేసుకుంటే ఒక సైడ్ మార్కింగ్ ఉంది చూడండి, ఎంత ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ నేను ఎలాంటి మార్కింగ్స్ అయితే వెయ్యలేదు. యాక్చువల్గా ఇది నేను సి ఇదేంటి ఫుల్ వీడియో వచ్చేసి మన లైవ్ వీడియో పెట్టినాను. కాకపోతే లాస్ట్లో వీడియో అనేది సిగ్నల్స్ అనేవి పో ఈరోజు వర్షం పడి సిగ్నల్స్ అనేవి రాకపోవడం వల్ల నేను ఇది సెపరేట్గా మీకు వీడియో అనేది చూపిస్తున్నా. ఇప్పుడు ఒక సైడ్ ఉంది కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్కి కూడా మార్కింగ్స్ అయితే పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఒక సైడ్కి మాత్రమే ఉంటుంది కదా మనం కట్ చేసుకున్నప్పుడు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, రెండు సైడ్లో కూడా ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది సైడ్కి ఇప్పుడు లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ మార్క్ చేసేసుకున్న దానిపైన స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది ఫుల్ వీడియో వచ్చేసి ఆల్రెడీ ఈరోజు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి లైవ్ వీడియో చేసినాను. అదే లైవ్ వీడియోలో మీకు కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది.
ఇక్కడ ఓన్లీ లాస్ట్కి సైడ్ జాయింట్స్ మాత్రము సిగ్నల్స్ రా వర్షం ఎక్కువ పడడం వల్ల సిగ్నల్స్ రాకపోవడం వల్ల కట్ అయిపోయి చూపించలేదు. అందుకోసమే నేను ఇక్కడ చూపిస్తున్నాను. అంటే మీకు ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే ఇది నేను మళ్ళీ నార్మల్గా డ్రా చేసి ఇట్లా స్ట్రైట్గా వచ్చింది అని అనుకోకండి. కట్టింగ్ చేసినప్పుడైతే లైన్ ఉందో సేమ్ అదే లైన్ పైన స్టిచ్ అయితే వేసేసినాను. ఇప్పుడు రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్నాం కదా ఫిట్టింగ్ లైన్ పైన ఫిట్టింగ్ లైన్ పైన పెట్టేసుకొని ఒక లైన్ ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకోండి. కొలత బ్లౌజ్తో ఇక్కడ చెక్ చేసుకున్నప్పుడు ఎంత లూజ్ వచ్చింది, కొంచెం ఒక వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువనే వచ్చింది. అప్పుడు సైడ్కి అయితే చిన్న స్టిచ్ వేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మరి చెస్ట్ కొలత దగ్గర కూడా చూసుకుందాం. చెస్ట్ కొలత చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకొని ఈ విధంగా చూసుకోండి. రెండు సమానంగా వచ్చింది. చెస్ట్ దగ్గర కరెక్ట్గానే ఉంది. అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర కూడా కరెక్ట్గానే ఉంది. ఎక్కడ లూజ్ ఉంది, కేవలం నడుము దగ్గర మాత్రమే లూజ్ ఉంది. సో నడుము దగ్గర ఎంత లూజ్ ఉంది, మొత్తం కలిపి వన్ ఇంచ్ కంటే తక్కువనే ఉంది కాబట్టి జస్ట్ కింద ఒక చిన్న పాయింట్తో తీసేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నా. అది పై వరకు స్టిచ్ వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా కుట్లు అయితే వేసేసుకోవాలి కదా. ఒకటే కరెక్ట్గా వచ్చేసింది. కానీ మనకి కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు సైడ్కి పావు పావు ఇంచు డిఫరెన్స్తోని మూడు లేదా నాలుగు కుట్లు అయితే వేసియాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడైనా అవసరం ఉంటే లూజ్ కానీ టైట్ కానీ చేసేసుకుంటారు కదా, అందుకోసం ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా లైన్స్ అయితే వచ్చేసినాయో. సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా పావించుతోని ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఎందుకంటే కింద నడుము దగ్గర లూజ్ ఉంది కదా, మరి చెస్ట్ దగ్గర కూడా లూజ్ ఉంటేనేమో చెస్ట్ దగ్గర కూడా స్టిచ్ వేసేసుకోండి. లేదనుకుంటే జస్ట్ కింద నార్మల్గా కింద పెట్టేసుకోండి. ఆ తర్వాత సైడ్కి రెండు మూడు స్టిచ్లు అయితే వేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఇట్లా పోగులు పోగులు ఉంది కదా, ఇదైతే కట్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. మన ఛానల్ని కొత్తగా చూసేవారు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో.